కొత్తగా ఆలోచించు ఈ కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. కొత్త సంవత్సరంలో కొత్తగా ఆలోచించడం ఎలా, ప్రతిరోజు కొత్త కొత్తగా జీవించడం ఎలా, జీవితాన్ని ఉత్సాహం నింపుకోవడం ఎలా అంటే ఈ కొత్తగా ఆలోచించు కార్యక్రమం. మన జీవితం నవనవోన్మేషంగా సాగాలి. అలా సాగాలి అంటే మనం కొత్తగా ఆలోచించాలి. ముఖ్యంగా మనం చేసే ఏ పనైనా 10 మందికి ఉపయోగపడుతుందా, సమాజంలో అందరికీ మేలు చేస్తుందా, అది మంచి పనేనా అని మనం ఈ కొత్త సంవత్సరంలో ఆలోచించుకోవాలి. కొత్త సంవత్సరం వచ్చింది అని విందులు వినోదాలలో మునిగి తేలడం కాదు. నిత్యం ఆనందంగా ఉత్సాహంగా మనం హాయిగా బ్రతుకుతూ 10 మందిని హాయిగా ఆనందంగా జీవితం గడిపేలా చేయడమే జీవిత గమ్యం. ఇలా నవనవోన్మేషంగా జీవించాలంటే ముఖ్యంగా మనం ఎదుటి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడగలగటం నేర్చుకోవాలి. ఎదుటి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడగలిగితే మనకి జీవితం నిత్యం కొత్త కొత్తగా ఉంటుంది. వీటన్నిటినీ క్రోడీకరిస్తూ రామదాసు సాహితీ కళా సేవా సంస్థకు నేను రాసిన కవిత 2026. ఈ కవిత మీ అందరి కోసం. 2026 నీకు స్వాగతం. కొత్త సంవత్సరం నీకు సుస్వాగతం. కొత్త సంవత్సరం అంటూ విందులు వినోదాలలో మునిగి తేలటం కాదు. ప్రతి క్షణం మంచితనం, మానవత్వంతో బ్రతకాలి. నువ్వు వెళ్ళే దారిలో రాళ్ళు ముళ్ళు ఉండవచ్చు. అవి అక్కడ వేసిన వాళ్ళను నాలుగు తిట్లు తిట్టి నీ దారిన నువ్వు వెళ్ళకు. నువ్వు పడ్డ కష్టం వేరెవరికీ రాకుండా, కన్నీళ్లు కారకుండా వాటిని తీసి చెత్తకుండీలో వేయి. అదే మానవత్వం.
నువ్వు వెళ్ళే దారిలో రోడ్డు ప్రమాదం జరిగితే నేను కాదు కదా అని ముందుకు సాగిపోకుండా వెంటనే 108 అంబులెన్సుకు ఫోన్ చేయి. క్షతగాత్రులకు చేతనైన సాయం చెయ్యి. మనం ఆలోచించగలిగిన మనుషులమని ప్రతి క్షణం గుర్తుంచుకో. నువ్వు వెళ్ళే దారిలో అన్యాయాలకు, అక్రమాలకు గురైన ఆపన్నులు ఎదురైతే వాళ్ళు వీళ్ళు అని ఎంచక నువ్వు చేయగలిగిన సాయం చెయ్యి. అదే మానవత్వం. నువ్వు వెళ్ళే దారిలో పచ్చని మొక్కలు నాటి జగతిని పచ్చలహారం చెయ్యి. ప్రకృతిని, పర్యావరణాన్ని పరిరక్షించు. మానవ సేవే మాధవ సేవ అని 10 మందికి చాటి దారి చూపే దీపంలా జీవించు. అదే కొత్త సంవత్సర సందేశం. 2026 నీకు స్వాగతం. కొత్త సంవత్సరం నీకు సుస్వాగతం. ఇలా మనం ఈ కొత్త సంవత్సరాన్ని కొత్తగా ఆలోచిస్తూ గడపాలని నా ఆకాంక్ష. ఇట్లు మీ ఎంవి చంద్రశేఖరరావు, భాగ్యనగరం.